अमर है ఇందిరాగాంధీ, अमर है ఇందిరాగాంధీ। సాధిస్తాం ఇందిరాగాంధీ గారి ఆశయాలను, సాధిస్తాం ఇందిరాగాంధీ గారి ఆశయాలను. జై కాంగ్రెస్! జై సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, జై టైగర్ సర్వోత్తమ్ రెడ్డి గారి నాయకత్వం, జై కొప్పుల వేణారెడ్డి గారి నాయకత్వం, జై పోతు భాస్కర్ నాయకత్వం, జై చౌటెంకర కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై దామన్న! జై దామన్న!
अमर है दामन्ना! अमर है दामन्ना! अमर है दामन्ना! మన ప్రియతమ మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారి 41వ వర్ధంతిని పురస్కరించుకొని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ పార్టీ అధ్యక్షులు అంజద్ అలీ అధ్యక్షన ఈ కార్యక్రమం ఏర్పాటు చేయనైంది, చేపట్టింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా, మాజీ మున్సిపల్ కౌన్సిలర్సు, ఇతర పెద్దల, నియోజకవర్గ స్థాయిలో పెద్దలందరూ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియపరుస్తూ, 41 సంవత్సరాల వర్ధంతి కార్యక్రమాల్లో ఈసారి మన దివంగత మన ప్రియతమ నాయకులు దామోదర్ రెడ్డి గారు లేకపోవడం మనం చాలా బాధపడాల్సిన విషయం. వారిచ్చిన స్ఫూర్తి, వారిచ్చిన ధైర్యంతో ఏ కార్యక్రమమైనా మనం ముందుకు తీసుకుపోతా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం 41 వర్ధంతి కార్యక్రమం కూడా మనం జరుపుకుంటున్నాం. ఇందిరాగాంధీ గురించి ప్రతి ఒక్క భారత పౌరులందరికీ కూడా ఆమె గురించి తెలియని వారు ఉండరు. ఆనాడు 1977 ప్రాంతం, 77 సంవత్సర ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ సంక్షోభంలో పడి కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో ఆనాడు ఇందిరాగాంధీ గారు ఇందిరా కాంగ్రెస్, కాంగ్రెస్ ఐగా దీన్ని రూపుదాల్చి భారతదేశంలోనే 1978 జరిగిన సాధారణ ఎన్నికల్లో భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ ఐ నిలబెట్టిన ఘనత ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీ గారికి దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం, గుర్తు చేస్తా ఉన్నాం. దాని తర్వాత ఇందిరాగాంధీ గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, ఆనాడు పండిట్ జవహర్లాల్ గారు పంచసూత్ర సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన, దాని తర్వాత ఇందిరాగాంధీ గారు కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి పేదవారికి ఆ రోజు రోటీ కపడా ఔర్ మకాన్ ఒక నినాదంతోటి ఎంతోమంది పేద ప్రజలకు, భారతదేశంలో ఉండబడిన అట్టడుగు వర్గాల ప్రజలకు ఇవన్నీ కూడా అందిస్తూ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన ధీశాలి. ఆనాడు బెంగాల్ పాకిస్తాన్ చెరలో ఉంటే పాకిస్తాన్ని ఇందిరాగాంధీ తరిమి బెంగాల్కు స్వాతంత్రం తీసుకొచ్చిన ఘనత కూడా మన ప్రియతమ నాయకురాలు ఇందిరాగాంధీ గారికి దక్కిందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ఇందిరాగాంధీ గారి ఆనాడు మరణం ఏదైతే సిక్కు ఉన్మాదులు, ఆనాడు సిక్కు తీవ్రవాదులు వారిని ఆనాడు బలి తీసుకోవడం జరిగింది. ఇందిరాగాంధీ గారి శకం కూడా 40 సంవత్సరాల కిందాక ఒక బ్రహ్మాండమైన ఆమె నాయకత్వంలో భారతదేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. ఈ రోజు వరకు కూడా ఆమె చేసిన అభివృద్ధి, ఆమె చేసిన సంక్షేమ పథకాలే ఈ రోజు వరకు కూడా. దాని తర్వాత జరిగిన ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆమె స్ఫూర్తి తీసుకొనే ఈ అభివృద్ధి ఈ భారతదేశం జరిగిందంటే ఆనాడు ఇందిరాగాంధీ గారు చేసిన బాటలేని కూడా మరోసారి గుర్తు చేస్తూ ఈ సందర్భంగా మరొకసారి ఇందిరాగాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ మన సూర్యాపేట పక్షాన, అందరి పక్షాన వారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం.